ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సంచలన కామెంట్స్ చేశారు. కేటీఆర్ కు ఢిల్లీలో ఏం పని, అసలు ఢిల్లీ పిలిచింది ఎవరని ప్రశ్నించారు ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్. అమృత్ టెండర్లపైన ఫిర్యాదు చేయడానికి ఏముంది, అమృత్ టెండర్లపైన కేటీఆర్ కు అవగాహన లేదని స్పష్టం చేశారు. నోటికొచ్చినట్లు వాగి లీగల్ నోటీసులు ఇప్పించుకున్నావు, అసలు టెండర్ 3500 కోట్లయితే ఇష్టానుసారంగా మాట్లాడి పరువు తీసుకున్నావని ఎద్దేవా చేశారు. అమృత్ పేరుతో ఢిల్లీలో బీజేపీ నేతల కాళ్లు మొక్కడానికి వెళ్తున్నావు, ఫార్ములా ఈ వ్యవహారం నుంచి బయటపడటానికి కేటీఆర్ ఢిల్లీ టూర్ అని విమర్శించారు.
అసలు ఈ 8888 ఈ 4 8 అంకె ఎక్కడి నుంచి వచ్చిందంటే ఇప్పటివరకు సమాధానం మీ నుంచి రాలే. అసలు 3500 కోట్లకే అమృత్ టెండర్లు జరిగితే ఈ 4 8 ఎక్కడి నుంచి వచ్చింది? అమృత్ టెండర్ల పైన మేమేదో ఫిర్యాదు చేస్తామని. ఈరోజు ఫార్ములా రేసులో అవినీతి అక్రమాలు విచ్చలవిడిగా మీరు ధనాన్ని వెచ్చించినటువంటి అంశంలో జరుగుతున్నటువంటి దానిపైన ఎక్కడ గవర్నర్ గారు ఎఫ్ఐఆర్ అనుమతిస్తారో, భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం కాళ్ళు పట్టుకొని ఈరోజు అరెస్ట్ను ఆపాలని చెప్పినటువంటి ప్రయత్నం చేసేటువంటి బాగులోనే యత్నం తప్ప, ప్రజా ఉపయోగపనులు చేసేటువంటి ప్రభుత్వాన్ని తిట్టడమే తప్ప మరో సోయిలేని మరో పని లేనటువంటి సందర్భంలో ఈరోజు తప్పనిసరిగా చట్టం తన పని తను చేసుకొని పోతుంది. భయం పట్టుకున్నట్టుంది, ఏ విధంగానైనా తప్పించుకోవాలని చెప్పండి. ఈరోజు మీరు ఈ ఫార్ములా రేసుకు సంబంధించి కానీ కాళేశ్వరం ఏదైతే కూలిపోయిందో పగిలిపోయిందో, ఈరోజు టెలిఫోన్ ట్యాపింగ్, బర్ల స్కాము, గొర్రెల స్కాము, చేపల స్కాము, ఈ విధంగా అనేక అనేక ఏవైతే ఫిర్యాదులు వస్తుందో దానిపైన విచారణ జరుగుతున్న క్రమంలో వాటిని తప్పించుకోవడానికి కోసం చేసే ప్రయత్నం తప్ప మరొకటి కాదన్నమాట. ఈ సందర్భంగా కేటీఆర్ గారు హుటాహుటిన ఢిల్లీ వెళ్లాల్సినంత అత్యవసర పని ఏమొచ్చిందనే మాట, అసలు ఎవరు పిలిచారు మిమ్మల్ని ఢిల్లీకి అనేటువంటి మాట. అమృత్ పైన.